Welcome to iDream media. So జనరల్గా gut health, gut health, gut health ఇది మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అయితే గట్ హెల్త్ బాగుండాలంటే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి అసలు ఎలాంటి ఫుడ్తో మనం స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మన గట్ హెల్త్ అనేది ఇబ్బంది పడుతుంది, దీనికోసం సపరేట్గా ప్రోబయోటిక్స్ తీసుకోవాలా, గట్ మైక్రోబయోమ్ అంటారు కదా, అది ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ surgical gastroenterologist doctor Sriman Narayana ఉన్నారు ఫ్రమ్ యశోద హాస్పిటల్, సోమాజిగూడ. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఇప్పుడు అంటే అసలు గట్ హెల్త్ని ఎట్లా డిఫైన్ చేస్తారండి?
గట్ హెల్త్ అంటే మనకి డైజెషన్ ప్రాసెస్ అండి యాక్చువల్‌గా. సో, కొంచెం తినంగానే ప్రశాంతంగా ఉండాలి పొట్ట గాని, లేకపోతే మోషన్ కూడా మనకి ఎవ్రీడే ఒకసారి కంపల్సరీగా. అది కూడా ఏంటంటే కంప్లీట్ ఎంప్టీ అయి ఉండాలి. సో, కొంతమంది ఏంటంటే ఒకసారి వెళ్తారు కానీ వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది లోపల అనమాట, ఎంప్టీ ఏం అవ్వలేదు అనేది. నెక్స్ట్ ఏంటంటే రోజుకి 3 టైమ్స్ తీసుకోగలిగే ఆకలి ఉండాలి. సో, ఆకలి సరిగా లేకపోయినా, కొంచెం తిన్నా ఏదన్నా బాగా ఇబ్బంది అనిపించినా, మోషన్ సరిగా అవ్వకపోయినా, రోజుకి ఒకసారి అయితే హ్యాపీ. రోజుకి అవ్వలేదు అనుకోండి, లేదు లూజ్ మోషన్స్ అవుతున్నాయి, కాన్స్టిపేషన్ ఉంది, తిన్న తర్వాత పొట్టంతా టైట్ అయిపోతుంది, ఏదైనా గట్ హెల్త్ లేనట్టే లెక్క అనమాట. సో క్లాసికల్గా గట్ హెల్త్ బాగుంది అని మీరు ఎలా చెప్పాలి అంటే, if you are feeling normal, మంచిగా ఉంది, మీరు టైంకి తింటున్నారు, టైంకి ఆకలిగా ఉంది, రోజుకు వాష్రూమ్ ఒకసారి వెళ్తున్నారు, అది కూడా వెళ్ళిన తర్వాత బాగా ఎంప్టీ అయిపోయింది, లోపల ఏం లేదు అని మీరు ఫీల్ అవుతున్నారు, that means good gut health ఉన్నట్టే లెక్క. కొత్తగా డిఫరెన్సెస్ అట్లా ఏం ఉండదండి యాక్చువల్గా.
అది మా గట్ హెల్త్ బాగున్నట్లు బాగాలేనట్లు.
బాగాలేనట్టు.
పొద్దున్నే అసలు నిద్ర లేస్తానే గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, లేదా లెమన్ టీ తీసుకోండి, గ్రీన్ టీ తీసుకోండి, తేనె, గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, ఇలా చెప్తూ ఉంటారు కదా. As a surgical gastroenterologist, senior gastroenterologist మీరు ఏం చెప్తారు అసలు పొట్టలో అసలు పొద్దున్నే ఏం ఉండాలి?
జనరల్గా అండి అందరూ చెప్తారు కదా, నాలుక టంగ్ మంచిగా ఉంటే మనం బాగానే ఉంటామని అర్థం. సో టంగ్ అనేది ఓన్లీ మనకి సెన్సేషన్ కోసం అనమాట. సో ఇప్పుడు మీరు ఏదైనా ఫుడ్ తిన్నారు, మీరు బాగా హ్యాపీగా ఉన్నారనుకోండి, బాగా టేస్టీగా ఉందనేది హ్యాపీగా ఉన్నారనుకోండి, అది టంగ్ వరకే పరిమితం. ఒక్కసారి ఫుడ్ పైప్ దాటింది అనుకోండి, మీరు ఏ ఫుడ్ మెటీరియల్ తిన్నా బాడీ సేమ్ డైజెషన్ అవుతుంది. ఇప్పుడు చాలామంది అందరం ఫాలో అయ్యేది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లెగవంగానే సమ్ హాట్ వాటర్తోనో లేకపోతే గోరువెచ్చని వాటర్తోనో తేనో లేకపోతే సమ్ ఆకులో ఏమన్నా వేసి మిక్స్ చేసి చేస్తున్నారు. అవన్నీ ఏంటి అంటే జనరల్గా మన బాడీలో సపోజ్ టంగ్ కనుక సెన్సేషన్ ఫీల్ అయింది అనుకోండి, మన బాడీ మూమెంట్ వస్తుంది. బాడీలో అంటే మన పేగుల్లోకి మూమెంట్ వస్తుంది అనమాట. జనరల్గా ఇప్పుడు కొంతమంది స్మోక్ చేస్తారు. ఆ స్మోక్ చేయడం వల్ల ఏంటంటే మనకి బ్రెయిన్ సర్కిల్ స్టిమ్యులేట్ అయ్యి అతనికి మోషన్ వస్తుంది.
ఇదే సేమ్ వేడి నీళ్ళు తాగిన వాళ్ళు కూడా వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగితే ఆ టెంపరేచర్ వల్ల టంగ్ సెన్సేట్ అయ్యి మనకి బాడీలో ఉన్న ఇంటెస్టైన్స్ మూవ్‌మెంట్ వచ్చి మోషన్ ఫ్రీ అవుతది.
హ్మ్. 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 హ్మ్.
మూవ్‌మెంట్ వస్తది అంతే.
హ్మ్.
మీరు సపోజ్ లెమన్ కలిసిందో, తేనె కలిసిందో, లేకపోతే పుదీనా కొంతమంది అవి కూడా ఏస్తారు.
హ్మ్.
ఏసినప్పుడు అంటే ఆ సెన్సేషన్ వల్ల మనకి ఇంటెస్టైన్స్ మూవ్‌మెంట్ వస్తది.
హ్మ్.
కానీ యాక్చువల్‌గా రూల్ ఏంటంటే ఒకసారి టంగ్ దాటిన తర్వాత మన బాడీలో ఏ ఫుడ్ తిన్నా కూడా మీకు కార్బోహైడ్రేటు, ప్రోటీను, ఫ్యాటే.
హ్మ్. హ్మ్.
ఫైనల్లీ ఆ మూడే ఉంటాయి.
హ్మ్.
మీరు వెజ్ తినండి, నాన్ వెజ్ తినండి, ఏదైనా కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్. ఇంకా కరెక్ట్‌గా మాట్లాడుకుంటే సోడియం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం.
హ్మ్. హ్మ్. <chuckles>
కొత్తగా ఏమి ఐటెమ్స్ ఏమి ఉండదు యాక్చువల్‌గా. టంగ్ దాటిన తర్వాత మీరు ఏ ఫుడ్ తిన్నా సేమ్.
హ్మ్.
జస్ట్ ఆ మూవ్‌మెంట్ కోసం మాత్రమే మీరు టెంపరేచర్స్ చేంజ్ చేసి, లేకపోతే పీహెచ్ వాల్యూస్ అంటాము.
హ్మ్.
లైక్ లెమన్ తీసుకోవడం గానీ, మ్యాంగో కొంతమంది తీసుకునేది ఏంటంటే జస్ట్ ఇంటెస్టైన్ మూవ్‌మెంట్ కోసం అంతే.
హ్మ్.
అవి తీసుకుంటే హెల్తీగా ఉంటాము, తీసుకోకపోతే అదేముంటదో that is a personal opinion.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఒక ఫుడ్ ఐటెమ్ వల్ల అలా ఏముండదు.
ఓహ్! అవునా?
జస్ట్ మూవ్‌మెంట్ కోసం అంతే. అందుకే కదా ఎర్లీ మార్నింగ్ 7:00 తీసుకోండి, 4, 6:00 తీసుకోండి, ఫాస్టింగ్‌తో తీసుకోండి అంటే మీకు మోషన్ మూవ్‌మెంట్ వస్తది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రిఫ్లెక్స్.
అంతేగాని హ్మ్.
చిన్నప్పుడు పాలు తాగంగానే పేషెంట్ బేబీ మనకి మోషన్‌కెళ్తాడు.
హ్మ్.
అది రిఫ్లెక్స్, అది ఆల్రెడీ మనకు ఉంటది.
హ్మ్.
దాన్ని మనం ఇప్పుడు ఒక ఫుడ్డు సపోజ్ మనకి డైజెషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతదంటే, మనం 12:00కి ఏదన్నా ఫుడ్ మెటీరియల్ తినాలన్న థాట్‌తోనే స్టార్ట్ అవుతది యాక్చువల్‌గా మన డైజెషన్ మొత్తం.
హ్మ్. హ్మ్.
తర్వాత స్మెల్‌తో స్టార్ట్ అవుతది.
హ్మ్.
తర్వాత టేస్ట్‌తో స్టార్ట్ అవుతది. వన్స్ అదంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేసినా, ఎన్ని ప్రపంచంలో ఉన్న మొత్తం నడిచినా కూడా మీకేం సెపరేట్‌గా ఏం రాదు.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే ఇది మొత్తం బ్రెయిన్ స్టిమ్యులస్‌లో, బ్రెయిన్ స్టిమ్యులస్ ఆల్రెడీ ఒక ఆర్గనైజ్డ్ సెక్టారు.
హ్మ్. హ్మ్.
మనం బయట బయట చేసేదంతా కూడా ఏంటంటే మన హ్యాపీనెస్ కోసం అంతే.
హ్మ్.
అంతే తప్పించి కొంతమంది అంటారు, "అరే! నువ్వు పొద్దున్నే తాగవా?" అంటే అదొక చిన్నలాగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఓహో!
హ్మ్.
తాగితే బావుంటదేమో అని.
హ్మ్.
అట్లా ఏమి ఉండదండి. మన డైజెషన్ ప్రాసెస్, మనం తినే ఫుడ్డు అంతే మెటీరియల్.
హ్మ్. పరగడుపున అసలు ఏం వెళ్ళాలి డాక్టర్ గారు?
జనరల్‌గా పరగడుపున అయితే రూమ్ టెంపరేచర్‌లో నార్మల్ వాటర్ ఒక హాఫ్ లీటర్ తీసుకుంటాం అంతే యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా అది ఎవరైనా తాగేదే అనమాట.
హ్మ్.
ఎందుకంటే నైట్ అంతా మనం తాగం కదా!
హ్మ్.
ఫుడ్ వచ్చే లోపల మనం అది తీసుకుంటాం. నైట్ ఆల్మోస్ట్ మీరు 6 అవర్స్ టు 8 అవర్స్ వరకు ఏం తీసుకోరు.
హ్మ్.
12 టు 6 అనుకోండి రఫ్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి తీసుకోరు కాబట్టి డీహైడ్రేషన్ అవ్వకుండా ఫస్ట్ వాటర్ తాగుతాం.
హ్మ్.
తర్వాత సాలిడ్ ఫుడ్డే వెళ్ళాలి మేడం.
హ్మ్.
యాక్చువల్‌గా చెప్పాలంటే ఒక న్యూట్రిషను, డైటీషియను లేకపోతే వేరే ప్యారలల్ డిపార్ట్మెంట్స్ అనేది ఏంటంటే ఎవిడెన్స్ లేకుండా ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్‌గా చెప్పాలంటే.
హ్మ్.
సర్జికల్‌కి సంబంధించింది ఏంటి అంటే మేము ఎంతసేపు లోపల ఏ జ్యూసెస్ ఉన్నాయి, అవి ఏ టైంలో రిలీజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సపోజ్ మనకి ఫుడ్ జ్యూసెస్ అన్నీ కూడా 4 to 5 release అవుతాయి.
హ్మ్.
దాన్నే మనం రిథమ్ అంటాము. సైకిల్ అనమాట.
4 to 5?
4 to 5 AM.
హ్మ్. ఏఎం.
AM మనకి రిలీజ్ అయిపోతాయి. మనం యానిమల్స్ నుంచి వచ్చాం కదా!
హ్మ్. హ్మ్.
యానిమల్స్ జనరల్‌గా 7:00, 8:00 లెగిసి తినవు కదా మేడం. పొద్దున్న 5:00 మొదలు పెట్టేస్తాయి.
హ్మ్.
సో, జ్యూసెస్ ఏంటంటే మనకి 4 to 5 release అవుతాయి.
హ్మ్.
జ్యూసెస్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనం నిద్ర లేసేది 7:00 అనుకోండి రఫ్‌గా యావరేజ్.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆల్రెడీ మీకు 3 అవర్స్ జ్యూసెస్ ఉన్నాయి.
హ్మ్.
లిక్విడ్స్ కనుక మనం తీసుకుంటే, మామూలుగా చెప్తున్నా, జనరల్గా కాఫీనో టీనో ఏదన్నా ఒక లిక్విడ్ తీసుకున్నాం అనుకుందాం, మన స్టమక్లో 15 మినిట్స్ కన్నా ఎక్కువసేపు లిక్విడ్ ఉండదు, డైరెక్ట్గా ఇంటెస్టైన్లోకి ఎంటర్ అయిపోతుంది. మరి జ్యూసెస్ రిలీజ్ అయినాయి అన్నీ ఏమైపోవాలి మనకి? ఇంకోటి ఏంటంటే స్టమక్ దాటిన తర్వాత 50 సెంటీమీటర్స్లోనే మనకి 90% డైజెషన్ అయిపోవాలి. మీరు లిక్విడ్ తీసుకుంటారు, 20 మినిట్స్లో వెళ్ళిపోతుంది. ఆ జ్యూసెస్ అన్నీ ఎవరిని డైజెస్ట్ చేయాలి? అందుకని ఏంటంటే ఫాస్టింగ్తో, జనరల్గా ఫాస్టింగ్తో కాఫీలు కానీ టీలు కానీ తీసుకునే వాళ్ళకి ఎసిడిటీ ప్రాబ్లమ్ ఒక 5 ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఇప్పుడు 5 ఇయర్స్ అయింది కదా, ఇంతకుముందు లేదు కదా సార్, మేము చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు అని చాలామంది చెప్తారు.
అస్సలు.
అదొక పాష్ లాంగ్వేజ్లో అనమాట. అప్పుడు ఏజ్ ఎంత మీది, ఇప్పుడు ఏజ్ ఎంత, అప్పుడు లేసినట్టు కింద కూర్చొని లెగగలవా? లెగవలేవు కదా. బాడీ కూడా అంతే ఉంటుంది మేడం. సో అప్పటి వరకు మనం కాంపెన్సేట్ చేసింది ఇప్పుడు చేయడం కుదరట్లేదు. సో జనరల్గా ఫాస్టింగ్లో అయితే మనం సాలిడ్ ఫుడ్, సాలిడ్ ఫుడ్ అనగానే ఇప్పుడు కొత్తగా ఏమొస్తుందంటే bread, toast, one more thing ఏంటంటే మన food items like dry fruits తింటాము, ఫ్రూట్స్ తింటాము. ఫ్రూట్స్ తినడానికి పొద్దున్న తప్ప ఇంక మనకి వేరే టైం దొరకలేదు యాక్చువల్లీ.
నైట్ తినకూడదంటగా ఫ్రూట్స్.
జనరల్గా ఫ్రూట్స్ ఇవన్నీ citrus type of madam, acidity, high acidity values ఉంటాయి యాక్చువల్గా. సో ఫాస్టింగ్తో మీరు ఏమీ సాలిడ్ ఫుడ్ లేకుండా తిన్నప్పుడు ఏంటంటే ఎసిడిటీ లెవెల్స్ పెంచుతాయి అవి. ఇంకోటి ఏంటంటే ఈజిలీ అబ్జార్బుల్ అనమాట. మీరు ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోతుంది లోపలికి. సో ఫ్రూట్స్ అనేది ఏంటంటే ఒక సాలిడ్ ఫుడ్ మెటీరియల్ తీసుకో. See, classical Indian food madam, అది సౌత్ కావచ్చు నార్త్ కావచ్చు. అంతా అయిపోయిన తర్వాత బనానా ఇస్తారు కానీ ముందు బనానా పెట్టి ఫుడ్ పెట్టాడు ఎవడు?
అవును.
సింపుల్గా చెప్పాలంటే బనానా పెట్టి తర్వాత లాస్ట్లో అది తింటే అంటే ఫ్రూట్ ఎక్స్ట్రా. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ మనం తినే ఫుడ్కి ఎక్స్ట్రా, అంతే తప్పించి అవే మెయిన్ ఐటమ్స్ కాదు.
కాదు.
మీరు డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తినే వాళ్ళందరికీ ఎసిడిటీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఏంది నువ్వు dry fruits, dry fruits, dry fruits ఎక్కడ చూసినా ఓ ప్లేట్ నిండా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడము, లేదా ఓ పాల గ్లాస్ నిండా డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకోవడం, ఇది చాలా చాలా నడుస్తుంది. అది మంచిదేనా?
జనరల్గా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనకి ప్రతి ప్రోడక్ట్లోనూ అవసరం ఉన్నాయి ఉంటాయి, అవసరం లేనివి ఉంటాయి. అంతేగాని only 100% purest form of food material వచ్చేది ఒక చెట్టు కానీ ఏమి ఉండదు, తాటి చెట్టు తప్ప. డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే మనకి ఎంతైతే అవసరమో అంతే తీసుకోవాలి మేడం. ఎందుకంటే డైజెషన్ అవ్వాలి అంటే మీకు వెనక ఫైబర్ ఉండాలి. ఒక స్ట్రక్చర్ చూద్దాం మనం. సపోజ్ ఒక బిల్డింగ్ కట్టినా వెనక మెష్ ఉండాలి. మెష్ ఉంటేనే మీకు డైజెషన్ అవుతుంది, అది ఫైబర్. నెక్స్ట్ డైజెషన్ ప్రాసెస్ చేయడానికి ఒక బేస్ చేస్తారు, that is carbohydrates. Protein అనేది జస్ట్ బై ప్రొడక్ట్స్ లాగా అనమాట. ప్రోటీన్ డైజెస్ట్ అవ్వాలంటే ఇవి రెండు ఉండాలి ఫస్ట్.
ఇదంతా ప్రోటీనేగా?
ఇదంతా ప్రోటీన్ మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ అవే కదా మేడం, వేరేది ఉండదు కదా మెటీరియల్. సో మీకు డైజెషన్ ప్రాసెస్ జరగదు. అందుకే వాళ్ళకి ఎసిడిటీ రావటము, మోషన్ ప్రాబ్లం. మోషన్ ఎక్కడి నుంచి వస్తుంది ఫైబర్ ఫుడ్ లేకుండా? మంచిగా గుడ్ హెల్త్ ఉండాలంటే మోషన్కి వెళ్ళాలంట.
మీరు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకుంటూ కూర్చుంటే, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తింటారంటే మోషన్ ఫామ్ అవ్వదు, డైజెషన్ జరగదు. సో బేస్ ఏమి లేకుండా, ఫ్రేమ్ వర్క్ ఏమి లేకుండా కన్స్ట్రక్షన్ ఉండదు, కెమికల్ రియాక్షన్ జరగదు, ఏమీ జరగదు. మనం మాత్రం డ్రై ఫ్రూట్స్ పొద్దున్నారు, సాయంత్రం ఆరు, మధ్యాహ్నం ఆరు, ఎక్కడుంటే అక్కడ తినాలి.
ఆరు తింటే నయమే.
<laughs> అంటే వెళ్ళిపోతుంది మేడం అట్లా. ప్రతి దాంట్లోనూ జనరల్గా చెప్పేది ఏంటంటే ఎనీ డ్రై ఫ్రూట్స్ పీసెస్లో ఉంటాయి. సపోజ్ బాదం, జీడి అవి కామన్ కదా. 6 కన్నా పర్ డే తినాల్సిన అవసరం లేదు మేడం యాక్చువల్లీ. ఎందుకంటే అరగదు అది. మీరు ఇప్పుడు వాటర్ బాగా తాగారు, డాక్టర్ ఏం చెప్తారు? మీరు వాటర్ మంచిగా తాగండి, మీకు బాగుంటుంది అని చెప్తారు. నేను రోజుకు 6 లీటర్లు తాగుతాను మేడం, 4 లీటర్లు యూరిన్లో వస్తుంది. అంతే కదా. మీరు ఎక్కువ తాగినంత మాత్రాన బాడీ ఉంచుకోదు. మీరు హెల్దీ, అంత హెల్దీ ఉన్నా కూడా బాడీ ఏమీ అలా చేయదు. సో డ్రై ఫ్రూట్స్ అనేది ఏదైనా limited madam. Every food is a good, but at the limited versions.
మంచి ఫుడ్ అంటే త్వరగా అరిగే ఫుడ్ మంచిదా?
జనరల్గా ప్రతి ఫుడ్ ఐటమ్ని మన బాడీ కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్ లాగే చూస్తుంది మేడం. వాటర్, ఫైబర్, ఈ 5 ప్రోడక్ట్లోనే చూస్తుంది మీరు ఏ ఫుడ్ తిన్నా కూడా. కానీ మనం యాడ్ చేసే ఈ ఆయిల్ కానీ, స్పైసెస్ కానీ, ఫ్రై కానీ, వీటిల్ని మన బాడీ రికగ్నైజ్ చేసుకోలేదు యాక్చువల్గా. ఎందుకంటే మనం వచ్చింది అక్కడి నుంచే కాబట్టి, అప్పుడు స్పైసెస్ ఇవన్నీ లేదు కాబట్టి మన ఆయిల్ ఇవన్నీ బాడీ రికగ్నైజ్ చేసుకోలేదు. అందుకే మనకి జనరల్గా బిర్యానీస్ అవన్నీ తిన్నప్పుడు, లేకపోతే బాగా ఫ్రై ఐటమ్ తిన్నప్పుడు, తినేటప్పుడు టంగ్ హ్యాపీ ఉంటుంది, తిన్న తర్వాత పొట్ట హార్ట్ అవుతుంది, పొట్ట ఏడుస్తుంటుంది అనమాట. ఎందుకంటే అవి స్పైసెస్. మీరు వెజిటేరియన్ తిన్నప్పుడు పొట్ట హాయిగా ఉంటుంది, నాన్ వెజ్ తిన్నప్పుడు పొట్ట ఇబ్బంది పెడుతుంది, మళ్ళీ ఫ్రైగా తిన్నప్పుడు ఇబ్బంది పెడుతుంది, కర్రీగా తిన్నప్పుడు ఇబ్బంది పెట్టదు. అందుకని మనం యాడ్ చేసే ఆయిల్, స్పైసెస్ అవి ఇంపార్టెంట్ మేడం. అంతేగాని ఫుడ్ ఎప్పుడు సేమ్ మేడం, అంతే. Carbohydrate, protein, fat.
ఇప్పుడు బిర్యానీ అనేది చాలా మంచిదని ఒక వీడియో చాలా పెద్ద వైరల్ అయింది డాక్టర్ గారు. బిర్యానీ చాలా మంచిదని.
బిర్యానీ మంచిదే మేడం. ఎప్పుడు అంటే దాంట్లో ఉన్న ఆ స్పైసెస్ ఉంటాయి కదా, అన్ని రకాల స్పైసెస్ వాడతాం. అవి చాలా కెమికల్ కాంపౌండ్స్ అంటే natural chemicals, anti cancer, anti ageing. యాక్చువల్గా బిర్యానీ వచ్చింది ఆ బేసిస్లోనే. Biryani is the royal family వాళ్ళు వాడేది యాక్చువల్గా, మనం వాడేం కాదు. ఫస్ట్లో అంతా రాయల్ ఫ్యామిలీస్ తినేవి అనమాట. వాళ్ళు ఎందుకు తింటారు మేడం? మంచిదైతేనే కదా తింటారు. యాంటీ ఏజింగ్, యాంటీ క్యాన్సర్ అయితేనే తింటారు. దాంట్లో ఏమైందంటే మనం రైస్ యాడ్ చేసి, రైస్ ఎక్కువ అమౌంట్ ఆఫ్ రైస్ యాడ్ చేసి, అది కూడా రైస్ అనేది కూడా ఆల్ పాలిష్డ్ రైసే. ఎందుకంటే it should be like a white colour, బ్రైట్గా ఉంటేనే మనం తినగలం.
అవును.
డబల్ మసాలా యాడ్ చేసి స్పైసెస్ ఇంపార్టెంట్ యాక్చువల్గా అందులో, అవి మంచివి. రైస్ ఎక్కువ అమౌంట్లో రాంగ్, తక్కువ అమౌంట్లో కాదు, ఎక్కువ అమౌంట్లో రాంగ్. మళ్ళీ ఆయిల్, డాల్డా లేనిదే బిర్యానీ టేస్టీగా అవ్వదు, అది పడాల్సిందే.
అవ్వదు.
కొంతమంది యానిమల్ ఫ్యాట్ కూడా యూజ్ చేస్తారు. అది మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మోస్ట్ ఫేమస్ బిర్యానీ పాయింట్స్ అన్నీ కూడా యానిమల్ ఫ్యాట్ యాడ్ చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది.
అదొక స్టిక్కీగా అట్లా.
చిక్కి. సో ఆ టేస్ట్ కోసం మనం చేసే దానివల్ల బిర్యానీ అనేది డేంజర్ అయిపోయింది. అదే టైంలో మరి ఖాళీగా ఉన్నాం కాబట్టి పక్కన ఒక పెప్సియో, కోకో ఏదో సంథింగ్ ఏదో కోలా డ్రింక్స్ వస్తుంది. That is very sugar, high sugars కాబట్టి డ్యామేజ్ అవుతుంది. So biryani as a such is a good, అంటే వారానికి ఒకసారి తింటే మేడం, అది ఇంట్లోది. బయటదైతే మాత్రం biryani as a such is the bad.
Non veg కూడా అంతేగా డాక్టర్ గారు మీరు చెప్పినట్లు? నాన్ వెజ్
నాన్ వెజ్ కూడా కర్రీ లాగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా స్పైసెస్ వేయకుండా, ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా యూస్ చేసినప్పుడు non veg is a good madam. లేకపోతే ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం ప్రోటీన్ రావాలంటే నాన్ వెజ్ తినాల్సిందే కదా. వెజ్తో ప్రోటీన్స్ రావు కదా మేడం, తక్కువ, చాలా తక్కువ.
వస్తుంది కదా.
పప్పుతో ఈజీలీ అబ్జార్బుల్ వస్తుంది మేడం, కాకపోతే సరిపోదు యాక్చువల్గా. మీరు రోజు పప్పు తినాల్సి వస్తుంది ఎవ్రీడే, that is digestion అవ్వదు.
డాక్టర్ గారు, ఈ కందిపప్పు మంచిది, చాలా తీసుకోండి, మీకు ప్రోటీన్ వస్తుంది, వెజిటేరియన్స్కి మంచి సోర్స్ ఇలా చెప్తారు. కానీ కందిపప్పు తింటే బ్లోటింగ్ వస్తుంది, గ్యాస్ వస్తుంది.
జనరల్గా మేడం కొంతమందికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అరగవు యాక్చువల్గా. కొంతమందికి గోంగూర తింటే దురదలు వస్తాయి, చాలా మందికి వస్తుంది యాక్చువల్గా. అందులో కూడా ఇంగ్లీష్ గోంగూర, న్యాచురల్ గోంగూర, అందులో కూడా డిఫరెన్స్ ఉంటుంది. బెండకాయ తింటే కొంతమందికి వస్తుంది. అంటే అది ఫుడ్ ఎలర్జీకి సంబంధించిన మెటీరియల్ మేడం. బట్ ఏంటంటే కొంతమందికి పెసరపప్పు బాగా అడ్జస్ట్ అవుతారు, కొంతమంది కందిపప్పుకి అడ్జస్ట్ అవుతారు. సో ఒక పప్పు అందరికీ యునానిమస్గా కరెక్ట్ అవుతుందని చెప్పలేదు. ఏ ఫుడ్ ఎప్పుడు అవ్వదు. కొంతమందికి అసలు మిల్క్ పట్టుకుంటేనే పరిగెత్తుతారు, వామిటింగ్ సెన్సెస్. కొంతమందికి మిల్క్ లేనిదే నిద్ర రాదు. సో అదేంటంటే ఒక ప్రోడక్ట్ని జనరలైజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. బట్ జనరల్గా ఏంటంటే ఈజిలీ డైజెస్టబుల్ అయితే పెసరపప్పు యాక్చువల్గా. కందిపప్పు అనేది కొంచెం డైజెస్ట్ అవ్వదు, బట్ టేస్టీగా ఉంటుంది కాబట్టి జనరల్గా అందరూ కందిపప్పే యూస్ చేస్తారు. బట్ పెసరపప్పు is easily digestible ఉన్న వాటిల్లో.
గ్యాస్ట్రిక్ రాకుండా కందిపప్పుని మనం తీసుకోలేమా?
గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక ఫుడ్ ఐటమ్ వల్ల ప్రాబ్లం వస్తుంది సార్ అంటే ఆ ఫుడ్ ఐటమ్ ఆపమనే చెప్తాం.
అంతే.
ఆల్టర్నేటివ్ చూసుకోమనే చెప్తామని. ఎందుకంటే ఫుడ్ ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత మనం చేయడానికి ఏమి ఉండదు, బాడీ చేసుకోవాలి. బాడీకి కందిపప్పు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే సి మేడం, మనకు తెలిసినంత వరకు ఎంజైమ్స్, జీన్స్ అనేది కొంచెమే, మనకి తెలియదు కదా మొత్తం ఎన్ని ఉన్నాయో అనేది. అందరి మనుషులు అన్ని జీన్స్తోనూ పుట్టరు, 100% ఎవ్వరు ఈక్వల్గా ఉంటారు. ఏదైనా డిఫెక్ట్ ఉందనుకోండి మేడం, అప్పుడు ఏం చేస్తాం? దానికి తగ్గట్టు మాకు మిల్క్ పడలేదు, ఆపండి, ఏం అర్జెంట్ ఏముంది ఇప్పుడు, కందిపప్పు పడలేదు, పోనీ పెసరపప్పు తినండి.
<chuckles>
ఏదో సినిమాలో చెప్పినట్టు పెన్సిల్ ఇరిగిపోయిందంటే పెన్తో రాసుకో అన్నట్టు ఉంటుంది అనమాట.
<laughs> ఇప్పుడు పెసరట్టు పెసరట్టు అబ్బో గట్ హెల్త్కి పెసరట్టు చాలా మంచిది, దాంట్లో ఉన్నన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ దేంట్లో లేవు, పెసరట్టే తినండి అంటున్నారు. నిజంగా అంత మంచిదా?
మనకి జనరల్గా ఇప్పుడున్న మీడియా స్ట్రీమ్స్ దాని ప్రకారం కానీ ఇప్పుడున్న దానికి ఏంటంటే ఎవరైనా ఒకటి పట్టుకుంటే అదే రీల్ చేస్తారు మేడం. ఇప్పుడు మీరు ఇన్స్టా ఓపెన్ చేసినా ఏది చేసినా వన్ డే స్పై ఇన్ పాకిస్తాన్ రీలే రన్ అవుతుంది. సో జనరల్గా ఒకటి పట్టుకుంటే ఇంకా అదే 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 ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఒక ప్రోడక్ట్ మంచిది, ఇది తింటే మీకు ఈ ప్రాబ్లమ్స్ రాదు, మీకు ఫుల్ ప్రోటీన్స్ వచ్చేస్తాయి, అట్లా ఏమి ఉండదు madam. Everything is the same అనమాట. మేబీ ఒక దాంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉండొచ్చు, ఒక దాంట్లో తక్కువ ఉండొచ్చు. లైక్ ఇప్పుడు మీరు వైట్ రైస్లో, white rice is the completely bad అని లేదు madam. And compare to other products కొన్ని కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండొచ్చు, మిగతా ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ నాన్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి వైట్ రైస్లో అనమాట. సో ఏం చేస్తారంటే జనరల్గా ఒక వారం ఇది యూస్ చేయండి, ఒక వారం బ్రౌన్ రైస్ యూస్ చేయండి. మీరు కంప్లీట్గా బ్రౌన్ రైస్ వాడాం అనుకుందాం అనుకోండి,
జీవితం మీద విరక్తి వస్తుంది.
We are living కదా, మీరు జస్ట్ ఎంజాయ్ your life. ఎందుకు అంత కష్టాలు ఎందుకు? ఎంత అవసరమో, సపోజ్ ఈ రోజు మీకు ఇంత అవసరం ఉంది, అంతే తినండి, ఏముంటుంది దాంట్లో? లేదు కొన్ని రోజు వైట్ రైస్ తినండి, కొన్ని బ్రౌన్ రైస్ తినండి, కుదిరితే బ్లాక్ రైస్ తినండి డబ్బులు ఎక్కువ ఉంటే, లేదంటే కినోవా, ఏదైనా సరే ఓన్లీ కంటిన్యూస్గా ఒకటే చేయడం కుదరదు మేడం. ప్రతి ప్రోడక్ట్లో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. సో మిక్స్ చేసుకుని తినడం.
ఈ క్వినోవా అనేది చాలా రిచ్ ఫుడ్ అంటున్నారు కదా డాక్టర్ గారు. అంటే విటమిన్స్, మినరల్స్ దాంట్లో ఎక్కువ ఉంటాయా?
అండ్ ఎక్కువ ఉంటుంది మేడం. ఎందుకంటే అది గ్రో అయ్యే, ఇప్పుడు మనకి మిల్లెట్స్ ఉన్నాయి మేడం. మిల్లెట్స్ ఏరియా పెరిగేది ఏంటిది? అది వాటర్ అన్నీ తక్కువ ఉన్న ఏరియాలో. ఏదన్నా ఒక స్ట్రగుల్తో పెరుగుతుంది అనుకోండి, సపోజ్ నాటుకోళ్ళు కానీ ఏమన్నా ఉంటాయి అనుకో, అవి స్ట్రగుల్తో పెరుగుతాయి. బ్లాక్ కోడి అవన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడు. స్ట్రగుల్తో పెరిగి ఎక్కువ యాక్టివిటీ చేస్తున్న ప్రోడక్ట్ ఏదైనా సరే యాక్చువల్గా గుడ్గా ఉంటుంది. అది ఎక్కువ రోజులు వాడటం కూడా కుదరదు. ఎందుకంటే నేను ప్రోటీన్ గుడ్ కదా, కార్బోహైడ్రేట్ బ్యాడ్ కదా, షుగర్ బ్యాడ్ కదా, నేను రోజు ప్రోటీన్ తింటానంటే ఎట్లా కుదురుతుంది మేడం? వర్క్ అవ్వదు కదా. సో కొన్ని రోజులు కిన్నోవా తీసుకుంటే, కొన్ని రోజులు వైట్ రైస్, కొన్ని రోజులు ఆ వైట్ రైస్ తీసుకుంటే బ్రౌన్ రైస్, బ్లాక్ రైస్, లేకపోతే మిల్లెట్స్, అలా వీక్లీ వీక్లీ చేంజ్ చేసుకోవడం అనేది గుడ్ మేడం. లైక్ ఆయిల్ కూడా.
Thank you so much doctor గారు. వైట్ రైస్ కూడా మంచిదని చెప్పారు.
లేదా మేడం, వైట్ రైస్ తింటేనే కరెక్ట్గా చెప్పాలంటే ఇంక ఒక ఫుడ్ ఐటమ్ వల్ల, ఫుడ్ వల్ల పేషెంట్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు అనేది ఒక సర్జరీ చేసుకున్న పేషెంట్ని అడగండి మేడం, మీకు చెప్తాడు.
అవును.
ఒక 3 రోజుల వరకు నోట్లోంచి ఇవ్వడానికి ఉండదు, ఏముండదు. ఆకలితో అసలు ఇంక నేను ఎందుకున్నానని ఫీలింగ్ వస్తుంది. అతనికి ఒక్క రైస్ కొంచెం పెట్టంగానే అసలు ఇక ప్రపంచాన్ని జయించినట్టు ఫీలింగ్ వస్తాడు.
ప్రాణం లేసొస్తది. కరెక్టే డాక్టర్ గారు.
సో అదేంటంటే వెళ్ళినోడికే తెలుస్తుంది మేడం. అది మేము అందరు రోజు చూస్తాం కాబట్టి ఫాస్టింగ్ చేయటం ఇవన్నీ ఆ రోజు టైంపాస్కి బాగా పనిచేస్తాయి మేడం.
హ్మ్. హ్మ్.
వెయిట్ ఏదో ఆ రోజుకి పనిచేస్తుంది కానీ లైఫ్లో మనం 100 years బతకాల్సిన వాళ్ళం, అది అవ్వదు మేడం అట్లా.
హ్మ్. అసలు ఈ స్ట్రెస్‌తోని ఏం తినొద్దంటున్నారని ఇక్కడే.
అరే ఫుడ్ ఏం తినాలని చెప్పి అరగంట ముందు గంట ముందు డిస్కషన్స్ పెడితే ఇంక మీరు ఫుడ్ ఏం తింటారు మేడం?
అవును.
దాని బదులు ఏంటంటే ఈరోజు మనకి ఇంత అవసరం, ఎక్కువ వర్క్ చేశాను, సో నాకు ఇంత అవసరం అంతే తినండి.
హ్మ్. హ్మ్.
తక్కువ వర్క్ చేశారు, ఏం పనేం లేదు ఈరోజు, తక్కువే తినండి.
హ్మ్. హ్మ్. అంటే మన ఫుడ్ తినొచ్చా? స్పెషల్‌గా చేయించుకొని స్పెషల్‌గా డైటీషియన్ చెప్పింది ఫాలో అవ్వాల్సిన పని లేదా? మన ఫుడ్డు మన యాన్సిస్టర్స్, మన ఫోర్ ఫాదర్స్ ఏం తిన్నారో అది తింటే సరిపోతది అంతే.
యాక్చువల్‌గా మనకి ఏదైతే ట్రెడిషనల్‌గా హోమ్‌లో చేస్తున్న ప్రిపేర్ చేస్తున్న ఉన్నారో సేమ్ అదే ఫుడ్ చేసుకొని, అదే విధంగా యాన్సిస్టర్స్ ఏ వర్క్ అయితే చేశారో <laughs> చేసుకుంటే that's the fair enough madam.
హ్మ్. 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 <laughs> హ్మ్.
ఇప్పుడు ఒక చార్ట్‌ని మనం ప్రిపేర్ అయ్యి, సపోజ్ నేను ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళి కామెంట్ చేయడం అని కాదు యాక్చువల్లీ.
హ్మ్.
అది మనము పేషెంట్గా ఉన్నప్పుడు, లేకపోతే సపోజ్ నేను ఇప్పుడు 100 kgs ఉన్నాను మేడం, నాకు మోకాలు నొప్పులు వస్తున్నాయి, నేను బరువు తగ్గాలి, మ్యాండేటరీ తగ్గాలి ఇప్పుడు నేను. అది ఒక 1 month, 2 months, 3 months మీ టార్గెట్ రీచ్ అయ్యేదాకా ఒక డైట్ని ఫాలో అవడం అనేది ఓకే. అది కంటిన్యూస్ ఫాలో అవడం అనేది it's a very danger actually. ఒక ఫుడ్ ఏం తినాలో కూడా గంట సేపు ఆలోచిస్తే మరి ఫుడ్ ఏం తింటారు, ఏం చేస్తారు?
ఇప్పుడు మేము మార్నింగ్ లేస్తానే ఒక టీ తీసుకొని, మీరు అన్నట్లు ఒక మంచిగా వాటర్ తీసుకొని, తర్వాత మాకు నచ్చిన టీ కాఫీ తాగి, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి ఇడ్లీ దోశ అలాంటివి తీసుకొని.
అదైతే రివర్స్లో మనకి జస్ట్ వాటర్ తాగి ఇడ్లీ దోశ అలాంటివి తిని నెక్స్ట్ టీలు కాఫీలు తాగండి.
ఓ అట్లనా?
సాలిడ్ ఫుడ్ వెళ్ళాలి మేడం. సాలిడ్ ఫుడ్ కాకుండా డైరెక్ట్గా లిక్విడ్ ఫుడ్ అనేది not a safe యాక్చువల్గా. ఎసిడిటీ ఉన్న వాళ్ళకి ఎసిడిటీ ప్రోన్ అవుతాం యాక్చువల్గా. సో సాలిడ్ ఫుడ్ తర్వాత అది మనం జనరల్గా ఏంటంటే అది అలవాటు అయిపోయి చేస్తున్నాము. అందుకని మనం సపరేట్గా మీరు ఆపండి ఆపండి అన్నా ఎవరు ఆపరు. సో ఎవరైతే కంప్లైంట్ ఉంటుందో, ఎవరైతే ఎసిడిటీ కంప్లైంట్ ఉంటుందో వాళ్ళు మాత్రం కంపల్సరీగా సాలిడ్ ఫుడ్ తీసుకొని కాఫీ టీ తీసుకోమని చెప్తాం. ఇంకా కొంతమంది చెప్తారు మేము ఫుడ్ సాలిడ్ ఇలా తీసుకుంటే మేము వెయిట్ పెరిగిపోతున్నాము, అలా తీసుకుంటే వెయిట్ అనేది అలా పెరుగుతూ తగ్గుతూనే ఉంటుంది. మన షుగర్ వాల్యూ లాగే అది కూడా మన యాక్టివిటీని బట్టి పెరుగుతూ తగ్గుతుంది. మీరు కంటిన్యూస్గా వెయిట్ పెరుగుతున్నారంటే అర్థం ఏంటంటే మీ బాడీలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు లెక్క, మీరు ఫిజికల్ యాక్టివిటీ చేయట్లేదని లెక్క.
ఇప్పుడు వెయిట్ పెరగడం వేరు, పొట్ట పెరగడం వేరు కదా.
వెయిట్ పెరగడం వేరు, పొట్ట పెరగడం వేరు.
పొట్ట పెరుగుతుందంటే అది గ్యాస్ట్రిక్ పొట్ట అని మనకి ఎలా తెలుస్తుంది? లేకపోతే
జనరల్గా ఎసిడిటీ పొట్ట మేడం 1-2 డేస్లోనే పెరిగిపోతుంది యాక్చువల్గా. It's balloon లాగా మొత్తం అనమాట. పై పొట్ట పెరుగుతుంది, కింద పొట్ట పెరుగుతుంది. అంటే బొడ్డు పైన లైక్ కంప్లీట్ బెలూన్ లాగా, ప్రెగ్నెన్సీ లాగా, అంటే 9th month వచ్చిన ప్రెగ్నెన్సీ లాగా అనిపిస్తుంది అనమాట. ఫుల్ టైట్ అనమాట.
ఎసిడిటీ పొట్ట.
ఎసిడిటీ పొట్ట టైట్గా ఉంటుంది. అదే కాకుండా ప్రాబ్లమ్స్ వచ్చిన పొట్ట ఉంటుంది కదా, సపోజ్ ఓవరీలో ఏదైనా ట్యూమర్స్ రావడం కానీ, లేకపోతే యూట్రస్లో ఏదైనా ట్యూమర్స్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే మన బాడీలో వాటర్ వస్తున్నాయి అనుకుందాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కింద నుంచి పొట్ట పెరగడం స్టార్ట్ అవుతుంది. అది కూడా ఒక రోజులో కాదు, ఒక రెండు రోజులు కాదు, మెల్లగా పొట్ట పెరగడం స్టార్ట్ అవుతుంది. అంటే మీరేం డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వరు. ఎదురుంగున్న వ్యక్తి మీకు చెప్తాడు, నీ మధ్య ఏంటి పొట్ట పెరిగినట్టు ఉందని చెప్తాడు. ఎసిడిటీ పొట్ట ఏంటంటే మీరే ఫీల్ అవుతారు, టైట్ అయిపోయింది పొట్ట మొత్తం బెలూన్ లాగా ఉబ్బిపోతుందని. గ్యాస్ పొట్ట వాళ్ళు ఏంటంటే ఒక 2-3 డేస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా పొట్ట తగ్గిపోతుంది. ఎందుకంటే మీకు ఎసిడిటీ తగ్గిపోతే పొట్ట తగ్గిపోతుంది. బట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే తగ్గదు. అలా కాకుండా సపోజ్ మీకు స్ప్లీన్ పెరిగింది, లివర్ పెరిగింది అనుకోండి, లివర్ పెరిగితే రైట్ సైడ్ పొట్ట పెరుగుతుంది, రైట్ సైడ్ బొడ్డు పైన. స్ప్లీన్ పెరిగితే లెఫ్ట్ సైడ్ బొడ్డు పైన. అది కూడా ఏంటంటే రోజు రోజు మెల్లమెల్లగా పెరుగుతుంది. చాలాసార్లు వస్తుంది మేడం, ఎందుకంటే గ్యాస్ పొట్టరా గ్యాస్ పొట్ట వదిలేసే వదిలేసే అంటారు. చాలామంది క్యాన్సర్స్ అలా మిస్ అవుతాం మనం. సో పొట్ట మెల్లగా పెరిగిందా, ఒకే రోజు పెరిగిందా? ఒకే రోజు పెరిగితే గ్యాస్ ప్రాబ్లం. మెల్లమెల్లగా పెరిగింది, నీకు ఏ కంప్లైంట్ లేకుండా పెరిగిందంటే అది వేరే ప్రాబ్లం, ఏదో లోపల ఉన్నట్టు లెక్క. లేకపోతే ఇప్పుడు పొట్ట పెరిగిన వాళ్ళందరూ ఇబ్బంది పడతారు అనమాట, అయ్యో లోపల ఏదో క్యాన్సర్స్ ఉందేమో. అట్లా ఏం లేదు. జనరల్గా ఏంటంటే స్లోగా ఏదన్నా జరుగుతుంది అంటే లోపల ఏదో ఉన్నట్టు లెక్క. ఒకేసారి జరిగింది అంటే గ్యాస్ ప్రాబ్లం.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు లంచ్కి వెళ్ళినప్పుడు కొంచెం తినగానే పొట్ట సరిపోయింది, ఫిల్ అయిన ఫీలింగ్ ఉంటే అది మంచిదేనా?
లేదు మేడం. యాక్చువల్‌గా ఏంటంటే మనము ఎంతైతే తీసుకోగలమో అంత తీసుకోకుండా తక్కువ తీసుకుంటున్నామంటే ఐదర్ వాడేదైనా బేకింగ్ సోడా కలిపి ఉండాలి, లేకపోతే మీకు లోపలైనా గ్యాస్ ఉండి ఉండాలి. గ్యాస్ అనేది లోపల మనకేమి ఎయిర్ ఉండదు మేడం. యాక్చువల్‌గా ఎయిర్ ఉండదు లోపల. ఎందుకంటే మేము గ్యాస్ ఉన్న వాళ్ళకి ఎండోస్కోపీ చేసినప్పుడు లోపలేమి ఎయిర్ ఉండదు కొత్తగా, మేము ఇవ్వాలి లోపల. వాళ్ళకి ఏంటంటే ఆ ఫీలింగ్ అనమాట యాక్చువల్‌గా. అంటే మనకి స్టమక్ కెపాసిటీ జనరల్‌గా 50 ml, జనరల్‌గా 1 లీటర్ వరకు ఎక్స్పాండ్ అవుతుంది. సపోజ్ మీరు లోపల ఏదన్నా అల్సర్స్ ఉండి గ్యాస్ ప్రాబ్లమ్ ఉందంటే గ్యాస్ట్రైటిస్ అంటాం. అల్సర్స్ ఏదైనా ఉందనుకోండి, మీరు 100 ml ఇవ్వంగానే పొట్ట ఇంకా నాకు చాలు అంటది. ఎందుకంటే 50 ml నుంచి 1 లీటర్ పెరగాలి కదా, పెరిగిన తర్వాత మనకి ఇంకా చాలు అనే ఫీలింగ్ రావాలి. లోపల అల్సర్స్ ఉన్న వాళ్ళకి కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే 100 ml just కొంచెం పెరగంగానే ఇంకా చాలు అనిపిస్తుంది. దాన్నే మనము గ్యాస్ పట్టేసింది లోపల అంటాం. ఎందుకంటే పొట్ట ఎక్స్పాండ్, లోపల ఉన్న స్టమక్ ఎక్స్పాండ్ అవ్వట్లా. సో లాస్ట్ 1 month 2 monthsలో తిన్న అతను ఇప్పుడు తినట్లేదు సడన్గా అంటే ఐదర్ గ్యాస్ ప్రాబ్లం అయినా అయి ఉండాలి, ఆకలి గ్యాస్ అవుతానికి ఆకలి బాగానే ఉంటుంది యాక్చువల్గా. అట్లా కాకుండా ఆకలి కూడా లేదంటే మాత్రం లోపలేదో అయి ఉండాలి. అందుకే జనరల్గా మేము ఇప్పుడు సపోజ్ హార్ట్ పేషెంట్ వచ్చాడు మేడం, అతను అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇంతకుముందు నువ్వు చేయాల్సిన పని కన్నా ఇప్పుడు నువ్వేమన్నా తక్కువ చేస్తున్నావా, లేదంటే చేస్తే అలసట వస్తుందా అని అడుగుతాము. That means heart issue ఉన్నట్టు లెక్క. ఇంతకుముందు నువ్వు తినేదానికన్నా తక్కువ తింటున్నావా, ఆ క్వశ్చన్ అడగంగానే అతను చెప్పే విధానంలోనే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని తెలిసిపోతుంది. దానికోసం పెద్ద పెద్ద స్కాన్లు కూడా అవసరం లేదు, ఆ క్వశ్చన్ చాలా యాక్చువల్గా.
ఇప్పుడు తినగానే కొందరికి ఏమవుతుందంటే వామిటింగ్ సెన్సేషన్ రావడము, ఇంకా తినబుద్ధి కాకపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఈ వామిటింగ్ సెన్సేషన్ అనేది కూడా ఈ యాసిడిటీ వల్లే అవుతుందా?
వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎసిడిటీ మేడం యాక్చువల్గా. అంటే మనకి చాలా కండిషన్స్ ఉంటాయి, బట్ గ్యాస్ట్రో రిలేటెడ్ ఏంటంటే ఎక్కువ ఎసిడిటీ ఉన్న వాళ్ళకి ఏంటంటే గ్యాస్ ప్రాబ్లమ్ ఉన్న అల్సర్స్ ఉన్న వాళ్ళకి బాడీ రిసీవ్ చేసుకోవడానికి ఇష్టపడదు ఫుడ్ని. సో ఆబ్వియస్లీ మీకు వామిటింగ్ సెన్సేషన్ వస్తేనే కదా మీరు రిసీవ్, అది కౌంటర్ రియాక్షన్ అనమాట. ఇప్పుడు బ్రెయిన్లో ట్యూమర్ ఉన్న వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ నాసియా ఉంటుంది. అలా కాకుండా సింపుల్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి అదే ఉంటుంది అనమాట. స్టమక్ రిసీవ్ చేసుకోవడానికి యాక్సెప్ట్ చేయలేదనుకోండి, మీరు తినడానికి వీలు లేదు, అప్పుడు మీకు ఏ ఫీలింగ్ కలిగించాలి? కొంచెం తింటే వామిట్ అవుతున్న ఫీలింగ్ మీకు బాడీ కలిగిస్తుంది. అది ట్రిగర్ మెకానిజం, లైక్ ఫీవర్ లాగా అంతే.
ఇప్పుడు యాసిడిటీ ఉంటే టాబ్లెట్స్తో సరిపోతారా డాక్టర్ గారు?
జనరల్గా ఎసిడిటీ ఉన్న వాళ్ళకి నార్మల్ రెగ్యులర్గా యూస్ చేసే మెడిసిన్ సరిపోతుంది మేడం. యాక్చువల్లీ ఫాస్టింగ్తో వేసుకోమని చెప్తాము. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే వితౌట్ ఫాస్టింగ్ కూడా మెడిసిన్స్ యూస్ చేయొచ్చు అనమాట.
వచ్చినాయా డాక్టర్ గారు అట్లా?
వస్తున్నాయి, వచ్చాయి మేడం, ఆల్రెడీ ప్రూవెన్. అంటే ఎంటీ స్టమక్ మీద వేసుకున్న టాబ్లెట్ కన్నా బాగానే పనిచేస్తుంది, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. బట్ ఏంటంటే అందరికీ వాడలేము ఆ టాబ్లెట్స్. సింపుల్గా అయిపోయే టాబ్లెట్ని ఎక్కువ మనీ పే చేయించలేం కదా, ఇండియాలో అవన్నీ కుదరవు యాక్చువల్గా. సో ఫాస్టింగ్తో వేసిన టాబ్లెట్ 99% పనిచేస్తే వితౌట్ ఫాస్టింగ్ 100% పనిచేస్తుంది.